Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక సోషల్ మీడియాలో అలాగే సాక్షి పత్రికలో ఛానల్లో వాళ్ళు ఇచ్చినటువంటి పోస్టు కామెంట్స్ ఎలా ఉన్నాయి అంటే, గన్నవరం టు హైదరాబాద్ చక్కర్లు, ఏపీలో జల్సా రాయుళ్ళు, కరో కరో జల్సా కరో, మీ తండ్రి కొడుకులు నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ పని బాగుంది. ప్రజల సొమ్ముతో ప్రత్యేక విమానాలు వేసుకుని షేర్ ఆటోల మాదిరి ఇష్టానుసారం షికార్లు చేస్తున్నారు. రైతులు, విద్యార్థులు ఎవరు ఎలా అల్లాడిపోతున్నా మీ జల్సాలకి మాత్రం లోటు లేదులే. ఎవడబ్బ సొమ్మని, రిపీట్, ఎవడబ్బ సొమ్మని ప్రత్యేక విమానాల్లో డెబ్బై సార్లు హైదరాబాద్ వెళ్లారు. తండ్రి కొడుకులు రాష్ట్రానికి భారమే తప్ప ఎవరికీ పైసా ప్రయోజనం లేదు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో కన్నా హైదరాబాద్లోనే ఎక్కువ ఉంటూ ఇప్పటికే నూట ఇరవై రెండు సార్లు ప్రత్యేక విమానాల్లో షికార్లు చేశారు. మీ ముగ్గురిని సుఖపెట్టడానికి రాష్ట్ర ప్రజలు కష్టించి పన్నులు కడుతున్నారు. ఇది వారు వేసినటువంటి పోస్టు. ముగ్గురు జల్సా చేస్తున్నారు అని చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనే దాని ప్రకారం నిన్న పంపించడం కూడా జరిగింది అని తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్గా చెప్తూనే, ముందుంది ముసళ్ళ పండగ అంటే గతంలో అలవాటే కదా, చిన్నబాబు చిరుతిండి పాతిక లక్షల ఖర్చు అని చెప్పి సాక్షి పత్రికలోనే వేశారు. ఇప్పటికీ ఆ డిఫమేషన్ కేసు నడుస్తూనే ఉంది, పరువు నష్టం దావా నడుస్తూనే ఉంది. లోకేష్ విశాఖపట్నం కోర్టుకి రెగ్యులర్గా హాజరవుతూ వస్తున్నారు దీనికి సంబంధించి కేసు విచారణకి. బట్ అవతల సైడ్ నుంచి మాత్రం ఏమీ లేదు. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు ఇదొకటి, డెబ్భై ఏడు సార్లు ఏకంగా ప్రయాణం చేశారు లోకేష్ చంద్రబాబు అని చెప్పని. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం వచ్చినటువంటి సమాచారాన్ని మనం చూసినట్లయితే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సామాజిక కార్యకర్త అడిగినటువంటి దానికి వచ్చినటువంటి సమాధానం చూసినట్టయితే, ఆయన ఈ పర్యటనల కోసం డెబ్భై ఏడు పర్యటనలు కూడా ఆయన సొంత ఖర్చులతోటే జరిగాయి. ఈ ఈ క్షణం దాకా కూడా లోకేష్ తన పర్యటనల ఖర్చు మొత్తాన్ని దేన్నైనా సరే ఆయన నిర్వహించేటువంటి మానవ వనరులు, IT మరియు ఎలక్ట్రానిక్స్ అలాగే ఆర్టీజీ శాఖల నుంచి ఒక్క రూపాయి కూడా క్లెయిమ్ చెయ్యలేదు, ఒక్క రూపాయి కూడా క్లెయిమ్ చెయ్యలేదు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కొండమాల సురేష్ బాబు అడిగినటువంటి సమాధా ప్రశ్నకి సమాధానంగా, with the reference to your R T I application cited under reference, I am to inform you that no travelling expenses have been claimed in respect of the Honorable Minister for Human Resource Development and Higher Education Department, A P Secretariat, Velagapudi, Doctor Ajay Kumar, I A S, sorry, Section Officer.
వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాపీ, తర్వాత తర్వాత హెచ్ఆర్డి డిపార్ట్మెంట్కి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటిది no no claim no claim I T, I T S, H R D అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా వచ్చినటువంటి సమాధానం ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా లోకేష్ తీసుకోలేదు అనేది చాలా స్పష్టంగా ఈ డీటెయిల్స్లో తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారి నూట ఇరవై రెండు ప్రయాణాలకు సంబంధించి కూడా అతి త్వరలోనే దాని డీటెయిల్స్ కూడా వస్తాయి చాలా క్లియర్గా. అంటే వాళ్ళు సంస్థాగతంగా ఏం జరుగుతుంది ఏంటి ఇవన్నీ పక్కన పెడితే, మనం షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని లేదంటే కరేడు భూములని ఇంకోటని వీటి మీద ఎలా అయితే మనం కూడా అంటున్నామో దానికి ఆధారాలు ఇవన్నీ గతంలో విమర్శించారు కాబట్టి ఇప్పుడు ఆ విమర్శలను వాళ్ళు బయట పెట్టుకోవాలి. బట్ ఇవి ఎలా ఉన్నాయంటే ప్రజల్ని ఇంకా మరింత తప్పుదోవ పట్టించేలాగా తప్పుడు ప్రచారం చేసేటువంటి విధంగానే ఉన్నాయి తప్ప ఇంకోటి కానే కాదు. ఎందుకు గతంలో మనం చూసాం ప్రజల సొమ్ముని ఏ విధంగా ఖర్చు పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాస్తులు అనేటువంటి దానికి తాడేపల్లిలో ఉన్నటువంటి ఆయన నివాస గృహాన్ని చూస్తే సరిపోతుంది. అది ఒకటి. విశాఖపట్నంలో కట్టించినటువంటి ఆ ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో ఐదు వందల కోట్ల ప్యాలెస్లు, అందులో ఉన్నటువంటి ఆ మరుగుదొడ్డి, ఆ bath tub, massage table, spa table, వీటిని చూస్తే తెలుస్తుంది విచ్చలవిడిగా ఖర్చు పెట్టింది ఎవరనేది. రెండోది, ఏ ఒక్క పర్యటనలో కూడా ఈవెందో ఇవన్నీ ప్రైవేట్ ఖర్చులతో అంటే ఆయన ప్రభుత్వం నుంచి క్లెయిమ్ చేయలేదు కాబట్టి ఆయనంతటా ఆయనే పెట్టుకుంటున్నారు అన్నది ఒక పాయింట్ అయితే, సెకండ్ పాయింట్ డెబ్భై ఏడు సార్లు వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా, మళ్ళీ అటు ఇటు షటిల్ చేసినా ఏమున్నప్పటికీ కూడా వారి భార్యను దింపడానికో, లోకేష్ గారి భార్యను దింపడానికో, వారి తల్లిగారిని దింపడానికో, కొడుకుని డ్రాప్ చేయడానికో ఆయన ఏమీ ప్రభుత్వం నుంచి పైసలు తీసుకోలేదు. వేరే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి పని ఏంటంటే, ఏ రోజైనా ఆయన ఒక ప్రయాణానికి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా పెట్టారా? లేదు. ఈవెన్ ఆయన కోర్టుకు వెళ్ళడానికి కూడా ఆయన కోర్టుకు వెళ్ళడానికి కూడా డెబ్భై లక్షల రూపాయలు ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టారు. డెబ్భై లక్షల రూపాయలు ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై జనవరి పదో తేదీన కోర్టుకు వెళ్ళినటువంటి సమయంలో డెబ్భై లక్షలు అవుతుంది, నేను వచ్చేసరికి ప్రతిసారి వచ్చి వెళ్ళడానికి, అందుకని మినహాయింపు ఇవ్వండి అని అడిగి డెబ్భై లక్షలు ఆ రోజు ఆయన సొంత కేసులు ఏవైతే ఉన్నాయో అక్రమాస్తుల కేసులు దాంట్లో ఆయన ఖర్చు పెట్టింది. అండ్ ఆఫ్టర్ that ఆయన ఎక్కడికో పర్యటనకి వెళ్తూ బేగంపేటలో, హైదరాబాద్ బేగంపేటలో ఆయనకు అక్కడ హాల్ట్ లేదు, ఢిల్లీ వెళ్ళాలి, తాడేపల్లి నుంచి ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ కూడా వెళ్ళడానికి హైదరాబాద్లో హాల్ట్ ఇచ్చి హైదరాబాద్లో భార్యామణిని డ్రాప్ చేసి అక్కడి నుంచి ఆయన ఢిల్లీ వెళ్ళారు. ప్రభుత్వ ఖర్చు.
ప్రభుత్వ ఖర్చు. పైసా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత ఖర్చు లేదు దాంట్లో. ఐదేళ్లలో కూడా ప్రతి ఒక్కటి కూడా, ఆఖరికి వాళ్ళు వేసినటువంటి సెట్లు, పండగొస్తే గుడి సెట్టు, పనులు చేయడానికి ఇంట్లో సెక్రటేరియట్ సెట్, ఏకంగా సచివాలయంలో ఈ మీటింగ్లు జరిగేటువంటి కాన్ఫరెన్స్ సెట్, ఇప్పటికీ రికవరీ చేయలేదు ప్రభుత్వం దాన్ని. వాళ్ళు కూడా వెనక్కి ఇవ్వలేదు, ఇంకా తాడేపల్లిలోనే ఉన్నాయి అవి. ప్రభుత్వానికి అంత ఉదారత, ప్రజల సొమ్ము మరి. అండ్ భద్రత కోసం పెట్టినటువంటి సీసీటీవీలు, వేయించుకున్నటువంటి రోడ్లు, ఏకంగా వెనకాల హెలీప్యాడ్ సపరేట్గా. సరే, ముఖ్యమంత్రికి హెలీప్యాడ్ ఉండాలి ఇంటి పక్కనే, తప్పులేదు. వేరే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆ కరకట్ట కొంప ఏదైతే ఉందో అక్కడ హెలీప్యాడ్ పెట్టుకున్నారు కాబట్టి దానిలో అది పక్కన పెట్టేద్దాం. అది కాకుండా సపరేట్ రోడ్డు మళ్ళీ సచివాలయానికి, ప్రజల మధ్యలోంచి అందరూ వెళ్ళేటువంటి రోడ్లో వెళ్ళాం, సపరేట్గా మాకు రోడ్డు కావాలి, అక్కడ కాలనీలన్నీ ఖాళీ చేయించేసేయాలి. ఏడు కిలోమీటర్లకి హెలికాప్టర్, ఏడు కిలోమీటర్లకి హెలికాప్టర్ అక్షరాల ప్రజల సొమ్ము. ఇంకా జోక్ ఏంటంటే సమోసాల కోసం సమోసాల కోసం తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. కేవలం సమోసాలకి తొమ్మిది కోట్ల రూపాయల సమోసాలు. మరి టీ సమోసాలకు కూడా అది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు తిరుమల కార్ప టీటీడీ కార్పొరేషన్ ఉంది కదా, Tirumala municipal municipal corporation, T T D కాదు, మున్సిపల్ కార్పొరేషన్లో మూడు కోట్లు ఖర్చు పెట్టారు. ఇందాకని సమోసాల ఖర్చు అని చూస్తే వచ్చింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని కోట్ల రూపాయలు ప్రజలది ఖర్చు పెట్టారు సొమ్ములు. ఆయన వ్యక్తిగత పర్యటనలైనా సరే ఇంకోటైనా సరే ఒక్క పైసా కూడా జగన్మోహన్ రెడ్డి గారి జేబులోంచి తీయలేదే, అన్నీ కూడా ప్రజల ఖర్చుతోనే అయింది. ఇప్పుడు ప్రైవేట్గా వెళ్తూ ఉంటే, ప్రైవేట్గా వెళ్ళి ప్రైవేట్గా అంటే వాళ్ళ వ్యక్తిగత ఖర్చులతో వెళ్తూ ఉంటే ఇందులో వీళ్ళకి ఏమొచ్చింది నొప్పి అని చెప్పి అడుగుతున్నారు. సో ఇప్పటిదాకా తప్పుడు ఆరోపణలు చేసినటువంటి దానికి రేపు మళ్ళీ పరువు నష్టం దావా కానీ ఇప్పుడు క్రిమినల్ డిఫమేషన్ కేసు యాక్చువల్లీ వేయొచ్చు. అండ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళకి, బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ వాళ్ళకి ఢిల్లీలో కంప్లైంట్ లోకేష్ ఇవ్వచ్చు. ఇప్పుడు డెఫినెట్గా ఇవ్వచ్చు. ప్రభుత్వం పరువు తీయడం కోసమని వ్యక్తిత్వ హననం చేయడానికి ఇదిగో వ్యక్తిగతంగా ఇలాంటి ఇచ్చేస్తున్నారని చెప్పి పెడితే బయటికి రావడం కష్టం. ఖచ్చితంగా ఈరోజు ప్రజల ముందుకు వచ్చి మేము తప్పు చేసాం క్షమించండి అని చెప్పి తలంచుకుని అడగాల్సింది తప్ప ఇంకోటి ఏమీ లేనే లేదు ఇందులో. ఏమంటారు? ఇక పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఆర్టీఐ త్వరలోనే అందబోతోంది. మరి ఆయన క్లెయిమ్ చేశారా లేదా అనేది ఏకంగా నూట ఇరవై రెండు సార్లు అన్నారు. ఆ నూట రెండు ఇరవై రెండుకి సంబంధించిన అంశాలు కూడా పెట్టిన తర్వాత అప్పుడు ఓవరాల్గా కేసు వేస్తుందేమో ప్రభుత్వం చూడాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.